నెల్లూరు జిల్లా గూడూరు మండలంలో డిఎస్పీ గీతా కుమారి ఆధ్వర్యంలో గూడూరు పోలీస్ శాఖ అధికారులు కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ నిర్వహించారు గూడూరు పట్టణంలోని అరుంధి వాడ ప్రాంతంలో ఈ ఆపరేషన్ విజయవంతంగా పూర్తయింది ఈ ఆపరేషన్ లో మొత్తం ఆరు వందల ఇళ్లను తనిఖీ చేయగా తనిఖీల సమయంలో సరైన రికార్డు లేని పద్నాలుగు ద్విచక్ర వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు ప్రాంతంలో శాంతి భద్రతలు కాపాడడం నేరాలకు అడ్డుకట్ట వేయడం లక్ష్యంగా ఈ కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ చేపట్టినట్లు పోలీసులు తెలిపారు అనుమానాస్పద కార్యకలాపాలపై నిరంతరం నిఘా కొనసాగుతుందని వాహనదారులు తప్పనిసరిగా తమ వాహనాలకు సంబంధించిన సరైన పత్రాలు కలిగి ఉండాలని సూచించారు ఇలాంటి తనిఖీలు భవిష్యత్తులో కూడా కొనసాగుతాయని పోలీసులు స్పష్టం చేశారు వాట్సాప్ మెసేజ్లు వస్తున్నాయి ఆన్లైన్లో డబ్బులు పోతున్నాయి అవి కూడా మీతో పాటు చాలా మందికి తెలియపరచాలి చాలా మందికి డబ్బులు పోతున్నాయి లేకపోతే మేము పోలీసులు అని చెప్పేసి ఫోన్లో వచ్చేసి మేము డిజిటల్ అరెస్ట్ చేస్తాము అయ్యే నమస్కారం ఐజీపీ గుంటూరు ఆదేశం మేరకు నెల్లూరు ఎస్పీ మేడం మరియు అడిషనల్ ఎస్పీ మేడం ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని గూడూరు సబ్ డివిజన్లోని గూడూరు వన్ టౌన్ అందు అరుంధతి పాలెం కాలనీలో కాడదని సర్చ్ నిర్వహించడం జరిగింది ఇందులో భాగంగా ఊళ్ళూరు వన్ టౌన్ టూ టౌన్ రూపాయలు చిలుకూరు స్టాఫ్ మరియు ఆఫీసర్స్ అందరూ పార్టిసిపేట్ చేశారు ఈ అరుంధతి పాలెంలో సుమారుగా ఆరు వందల కుటుంబాలు ఉంటాయి మా యొక్క కోర్స్ ప్రత్యేక హౌస్ని అందులో ఎవరి సేంజ్ చేసుకొని కానీ ఎవరైనా ఉన్నారో వెరిఫై చేశారు అండ్ డాక్యుమెంట్స్ లేని అంటే సరైన పత్రాలు లేని పద్నాలుగు టూ వీలర్స్ని కూడా సీజ్ చేశారు అండ్ వాళ్ళకు అరంధతి పాలంలో ఉన్న అందరినీ గ్యాదర్ చేసి వాళ్ళకి అవేర్నెస్ కూడా క్రియేట్ చేశాము ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినా లేకపోతే బయట వేరే రాష్ట్రాల నుంచి వెళ్ళే వాళ్ళకి వచ్చినా ఇమీడియట్గా పోలీస్ వారికి సమాచారం ఇవ్వడం చెప్పడం జరిగింది అండ్ రాబోయే వన్ వీక్లో మనకి పెద్ద పండగ ఉంది దయచేసి ఎవరైనా ఇంటికి తాళాలు వేసి వేరే ఊరికి వెళ్ళే ప్లాన్లో ఉంటే కానీ బై పోలీస్ స్టేషన్లో కూడా ఇన్ఫార్మ్ చేయడం అని చెప్పాము అండ్ మీరు ఎవరైనా కూడా డౌన్ వేసుకునే వ్యక్తి కూడా లైక్ గోల్డ్ కానీ దగ్గర కానీ ఎక్కువ పెట్టకుండా చూసుకోవడం జాగ్రత్తలు చెప్పాం తర్వాత ఈ మధ్యకాలంలో గమనిస్తే చాలా వరకు రోడ్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి ముఖ్యంగా హెల్మెట్ పెట్టుకోకుండా వల్ల ఎక్కువ జరుగుతుంది అంటే టూ వీలర్స్ యాక్సిడెంట్స్ సో అందరి రైడర్ కానీ ఫ్రీ హండ్రైడర్ ఖచ్చితంగా హెల్మెట్ ధరించమని కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది అండ్ ఎవరికైనా రెంట్కి ఇచ్చే ఆలోచన ఉంటే మాత్రం వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఎవరు ఏంటని ఆధార్ కార్డ్స్ అని తీసుకున్న తర్వాతనే రెంట్కి ఇవ్వాలని చెప్పారు చాలామంది డిజిటల్ అరెస్ట్ అనే వర్డ్ చాలా వింటూనే ఉంటారు సో దయచేసి ఆ ఫోన్స్లో ఏమైనా అన్వాంటెడ్ లింక్స్ కానీ వస్తే మాత్రం ఓపెన్ చేయడం కూడా శాఖ తిరిగి విషయాలు కూడా చెప్తాను అండ్ తాగి గొడవలు పడడం కానీ తాగి బండి నడిపితే మాత్రం వెహికల్ సీజ్ చేస్తాము అండ్ వాళ్ళు అరెస్ట్ చేసి జైలు కూడా పంపుతామని చెప్పి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది